హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు మా విలేజ్లో వ్లాగ్ షేర్ చేస్తాను. సో చాలా బాగుంటుందండి విలేజ్ నేచర్ కానీ, అక్కడ ఉండే వాతావరణం కానీ, ఆ కుటుంబంతో ఆ టైం మనం ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం అదంతా చాలా బాగుంటుంది. సో ఎట్లా టైం స్టార్ట్ అవుతుంది, ఎట్లా ఎండ్ అవుతుందో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. సో చేతి నిండా పనితో ఫుల్ బిజీ బిజీగా నడుస్తుంది మా డే అయితే. సో ఈరోజు పెద్దరమాస కదా, పెద్దల పండగ కూడా. సో ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు, ఏం చేస్తాం, ఎట్లా చేసుకుంటామని. సో ఈసారి అయితే మా ఫ్యామిలీతో ఉంటుంది పెద్దల పండుగ. నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ హైదరాబాద్లోనే చేసుకుంటూ ఉంటాను అనమాట. బట్ ఈసారి ఊర్లోనే ఉన్నాం కాబట్టి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఇంకా మేమైతే కొంచెం వాటర్ ట్యాప్ రాక టూ డేస్ నుంచి కొన్ని బట్టలు అట్లనే ఉండిపోయి ఉన్నాయి. సో ఈరోజు ఈవినింగ్ త్రీకి అట్లా వచ్చింది ట్యాప్ అనమాట. మషిన్ భగీరథ వాటర్ ఉంటుంది కదా, సో అది కాబట్టి మేము అది వచ్చిన తర్వాత ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఉన్నాం అనమాట. ఇంకా కొన్ని బట్టలు ఉండే, చేపలు అవి ఇవి ఉండే, సో అవన్నీ ఉతికేస్తూ ఉన్నాము. వాటర్ వచ్చింది కదా చేసేస్తే అయిపోతుంది అనేసి ఇంకా పైనుంచి మెట్లు కింద మా ఇంటి ముందు ఉన్న ఫ్లోర్ అదంతా క్లీన్ చేస్తున్నామండి. ఎందుకంటే వాటర్ వచ్చింది టూ డేస్ తర్వాత, దాంతోడు కొంచెం డస్ట్ వచ్చేస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో, ఒకటే ఆడుకుంటూ ఉంటారు కాబట్టి కొంచెం వాటర్ పోసేస్తే చల్లగా ఉంటుంది, బాగుంటుంది. బట్ ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి టూ త్రీ డేస్ నుంచి. ఏం ఎండలు కొడుతున్నాయండి అస్సలకి, కొంచెం కూడా ఇది లేదనమాట. ఈ సమ్మర్లో ఎట్లా ఉంటుందో అంత హీట్ ఉండింది అనమాట ఇంట్లో. సో కొంచెం వాటర్ ఇంటి ముందు కొట్టామనుకోండి చల్లగా బాగుంటుంది అనేసి ఇంకా వాటర్తో మెట్లు కూడా కడుక్కుంటూ వస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు నాకు చూడండి. అంటే నీళ్ళు తీసుకురావడం ఇవ్వడం అంతా వీళ్ళే చేస్తున్నారనమాట. అస్సలు వినట్లేదు, మేము చేస్తాం చేస్తాం అంటున్నారు. సరే నాకు కూడా కొంచెం హెల్ప్ హెల్ప్ అవుతుంది కదా అనేసి సరే తీసుకురండి. ఇంకా ట్యాప్ పైప్ లేదు, ఇట్లా మిషన్తోనే తీసుకెళ్ళడం. సో ఇంకా అందరం కలిసి ఇంకా మెట్లు ఇంటి ముందు అంతా క్లీన్ చేసుకుంటున్నామండి. ఇంట్లో చిన్న పిల్లలు ఉండేసరికి కొంచెం ఇల్లు నీట్గానే ఉంచుకోవాలి, లేదంటే ఈగలు అవి ఇవి ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. సో మాకేమో ఇంటి ముందు ఈ మొత్తం బండలే వేసి ఉంటాం, బట్ చాలా పెద్దగా ఉంటుంది. వాటర్ బకెట్లతో పోసి కడగాలంటే చాలా టైం పడుతుందండి. అందుకే పిల్లలు హెల్ప్ తీసుకొని ఇద్దరు అందరం కలిసి చేసేస్తున్నాం అనమాట. ఇంకా టూ డేస్ నుంచి కింద వాటర్ కూడా, అంటే బయట చెట్లకు వాటర్ కూడా పట్టలేదు, టూ డేస్ నుంచి వాటర్ లేక. సో ఈరోజు అయితే వాటర్ వచ్చినాయి కాబట్టి ఇంకా చెట్లకు కూడా పట్టేద్దాం ఈవినింగ్ టైంలో అని ఇంకా చెట్లకు వాటర్ కూడా పట్టేస్తున్నాను అనమాట.
ఇంకా అలోవెరా తెంపు.
బకెట్లో తీసుకొచ్చి పోసేస్తున్నాను.
జుట్టుకు రుద్దుదాం.
మామూలుగా టైప్ పైప్ ఉంటే కొంచెం ఈజీ అవుతుంది పని, బట్ పైప్ అవైలబుల్ లేదు పెట్టడానికి కాబట్టి బకెట్తోనే ఈ పని అంతా చేసేస్తున్నాము. సో నా ఇంటి ముందు అటు ఇటు చెట్లు ఉన్నాయి, కొన్ని ఫ్లవర్ చెట్లు ఉన్నాయి, కొన్ని సీతాఫలం చెట్టు, కాకరకాయ చెట్లు అవి ఇవి ఉన్నాయి అనమాట. సో కాకరకాయలు అయితే భలే కాస్తున్నాయండి, చూపిస్తానండి మీకు. న్యాచురల్గా ఆర్గానిక్ ఎలాంటి ఏ వేయకుండా వేసిందనమాట అత్తమ్మ. ఏదో అట్లా పడేస్తే తీగ అట్లా వచ్చింది, కానీ భలే కాస్తున్నాయి. ఇంకా మేము తెంపలేదు అవి, వన్ టూ డేస్లో తెంపి కూర కూడా వండుకోవాలి, రొట్టెకైతే బాగుంటుంది కర్రీ. సో చూడండి ఒక ఐదారు కాకరకాయలు ఉన్నాయన్నమాట. అవి కూడా పెద్ద పెద్దగా వచ్చినాయి, మంచిగా కోసుకోవచ్చు. కానీ కొంచెం ఇంట్లో కూరగాయలు అవి ఉన్నాయి, ఇంకా తీసుకొచ్చి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తినే కంటే చెట్ల మీద నుంచి కోసుకొని డైరెక్ట్ వండుకుందాము అనేసి ఇప్పుడు ఏం కోయట్లేదు అనమాట. నేను కోసినప్పుడు కూడా చూపిస్తాను. సో ఇంకా ఈవినింగ్ అయితే ఈరోజు మధ్యాహ్నం పొద్దున్నే నేను ఇంట్లో దీపం పెట్టేసి మా మామయ్య వాళ్ళ దగ్గర బెల్లం అన్నం పెట్టి పొద్దున్నే పెట్టేశాను అనమాట, మార్నింగ్ దీపం పెట్టి. సో ఇప్పుడైతే ఈ నైట్లో పెద్దవాళ్ళకి పెడతాం కాబట్టి సో నైట్ వంట చేస్తున్నాను నేను. ఇంకా నైట్ అయితే వంట చేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ అట్లాగే మటన్ తీసుకొచ్చారు మా మరిది పొద్దున్నే. ఇంకా మటన్ పొద్దున్నే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. ఈవినింగ్ చేస్తే ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా జొన్నలు కోస్తున్నారు కాబట్టి కొంచెం బిజీగా తిరుగుతున్నారండి, అసలు టైం లేదు వాళ్ళకు కూడా. ఇంకా ఈరోజు కొంచెం వండింది కోయడం, లా రేపటిను మిషన్కి వేస్తే అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అయితే అందరూ ఉంటారు కాబట్టి ఈవినింగే చేద్దామని ఇంకా ఈవినింగే వంట కూడా చేస్తున్నాను అనమాట. ఫ్రైడ్ రైస్ వేస్తున్నాను, బగారా రైస్. బగారా రైస్ అయితే కొంచెం పిల్లలు తింటారు, నేను మావయ్య వాళ్ళకి ఇప్పుడు బగారా రైసే పెడతాను నేను పెట్టినప్పుడు కూడా. సో బగారా రైస్ అయితే కొంచెం వేస్తున్నాను. బగారా రైస్ ఈజీగా సింపుల్గా టేస్ట్ చేస్తానండి, అంత హడావిడి అవి ఇవి ఏమి వేయను, నార్మల్గానే, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక సై ఒక ఆనియన్ తీసుకుంటాను, అది ఆయిల్లో వేసేసుకొని నెయ్యి కూడా వేసుకోవచ్చు. పోపులో కొంచెం మసాలా దినుసులు వేసుకుంటాను. ఆనియన్ ఎక్కువ ఫ్రై అవ్వదు, మాడగోరు మాడిపోకుండా కొంచెం మంచిగా లైట్ బ్రౌన్ కలర్ కూడా రావద్దు, జస్ట్ దానికంటే ముందే. ఇంకా దాంట్లోనే పచ్చిమిర్చి అవి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఇంకా దాంట్లో కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసామనుకోండి టేస్ట్ బాగా వస్తుంది బగారా రైస్ది. ఆ తర్వాత మనం రైస్ని అందులోనే వేసి ఒక ఫైవ్ మినిట్స్ కూడా కాదు, కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం ఆయిల్లోనే కలపాలి. అప్పుడు బగారా రైస్ టేస్ట్ బాగా వస్తుంది ఆయిల్లో వేయడం వల్ల రైస్. సో అది కొంచెం మగ్గాలి ఒక టూ త్రీ మినిట్స్. అంతలోపు ఇటు నేను మటన్కి కుక్కర్లోనే పెట్టేస్తున్నాను అనమాట. సేమ్ ఆనియన్ పెట్టేసుకొని ఆ మ్యాగ్నేట్ చేసుకున్నాను, పసుపు, ఉప్పు, కారం, ధనియాలు, మసాలా పౌడర్ అన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్న మధ్యన ఇప్పుడు ఆనియన్ వేసేసుకొని ఆయిల్లో అవి కొంచెం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఫ్రై చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అందులో వేసేసాను. సో ఇది ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడుకుపోవాలన్నమాట. సో ఇంకా మేము రొట్టెలు చేయాలి, జొన్న రొట్టెలు. మా వాళ్ళకి రొట్టెలు చాలా ఇష్టం, మేము తినేదే రొట్టెలు ఎక్కువ కాబట్టి రొట్టెలు చేయాల్సిన పని ఉంది. ఫస్ట్ ఇంట్లో చేసేసి తర్వాత బయటికి వెళ్ళి రొట్టెలు చేసుకొచ్చేసాను. సో ఇంకా రైస్లో అయితే చూడండి కొంచెం ఫ్రై అయ్యాక వాటర్ అయితే వేసేసాను అనమాట. ఇది ఇప్పుడు ఏం అవసరం లేదు, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రైస్ ఉడికిపోవడం అంది. ఇంకా బగారా రైస్ ఇంకా అవి ఇవి వేయాల్సిన ఏం అవసరం లేదనమాట. ఇంకొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. సో అటు కుక్కర్ మటన్ కూడా పెట్టేసాను కదా, అది కూడా అయిపోతుండింది. సో ఇది అది రెండు అయిపోయేలోపు నేను బయటికి వెళ్ళి రొట్టె చేసుకొస్తానండి. ఇంకా నాకు రొట్టె చేసుకుంటే ఇంకా దే మా మావయ్య వాళ్ళకి పెట్టేయడమే. సో మన మటన్ కూడా దగ్గర దగ్గర అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఆఫ్ చేసి ఒక ఫైవ్ విజిల్ వచ్చిన తర్వాత వరకు ఉంచేసి ఇంకా తీసేస్తాను అనమాట. చూడండి అయిపోయింది మటన్ కూడా. కొంచెం ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువనే చేసుకుంటాను నేను. అదే హైదరాబాద్లో అనుకుంటే మేము ఇద్దరమే తినేవాళ్ళం మటన్ కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుంటాను. సో కర్రీ అయిపోయింది, బగారా రైస్ కూడా అయిపోయింది. చూడండి మంచి కలర్తో టేస్ట్గా ఉండిందనమాట. ఇంకా రొట్టెలు కూడా చేసుకొచ్చేసానండి. ఒక పది రొట్టెలు దాకా చేశాను. ఇంకా పొద్దున చేసిన రొట్టెలు కూడా ఉన్నాయి అనమాట. సో ఇప్పుడు మామయ్య వాళ్ళకి పెట్టాలి కాబట్టి చేస్తున్నాం అంతే, లేదంటే మార్నింగ్వే సరిపోయేది. ఇంకా నేనైతే ప్లేట్లన్నీ రెడీ చేసుకుంటున్నాను మామయ్య వాళ్ళకి పెట్టడానికి. సో రొట్టెలు మెయిన్ అనమాట. ఏం పెట్టినా పెట్టకపోయినా, రైస్ పెట్టినా పెట్టకపోయినా ఒక రొట్టె పెడితే సరిపోతుంది మామయ్య వాళ్ళకి. రొట్టెలే మా మామయ్య వాళ్ళు తినేవాళ్ళు, బీడీలు రొట్టెలు ఇవే అనమాట. సో వాళ్ళకి ఏది ఇష్టమో అదే పెడతాం ఎక్కువగా. ఇంకా ఎక్కువ హడావిడి ఏం చేయమండి. సో మాకైతే తెలిసిన వరకు సింపుల్గా చేసుకుంటాము. సో మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఆల్రెడీ పొద్దునే మా వారు బియ్యం ఇచ్చేసి ఉన్నారనమాట టెంపుల్కి వెళ్ళేసి. తను హైదరాబాద్లోనే ఉన్నారు, డ్యూటీ కదా, మేము మాత్రమే ఊర్లో ఉన్నాము. సో తను బియ్యం ఇచ్చారు పొద్దునే టెంపుల్కి వెళ్ళేసి. మేమైతే ఇంకా ఈవినింగ్ వంటలు చేసేసి పెడుతున్నాం అనమాట. ఇంకా మా జ్యోతి ఫ్రూట్స్ ఉండే, అదే యాపిల్స్ ఉండే కాబట్టి సరే అక్క యాపిల్ కూడా పెడదామంటే అవి కూడా పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా ప్లేట్లో అన్నీ పెట్టేసి ఇంకా మావయ్య వాళ్ళ ఫొటోస్ కూడా పొద్దునే క్లీన్ చేసి బొట్టు పెట్టేసి పొద్దునే పువ్వులు అవి పెట్టేసి అలంకరించేసాను నేను. పొద్దునే అగరబత్తులు కూడా ముట్టించేసి కొంచెం బెల్లం అన్నం పొద్దునే వండి పెట్టేశానండి, స్వీట్ ఒకటి. నైట్ అయితే ఈ హాట్ వండి పెట్టేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఏం లేదు, కొబ్బరికాయ కొట్టేసి మావయ్య వాళ్ళకి ఇష్టమైన బీడీలు అగరబత్తులు ముట్టించి ఇంకా మావయ్య వాళ్ళకి డ్రింక్ కూడా కంపల్సరీ అనమాట. మా మావయ్య తాతయ్య వాళ్ళు తాగేవాళ్ళు. సో కాబట్టి ఆ డ్రింక్ కూడా పోసిస్తాము. తాతయ్య మావయ్య అంటే మా అమ్మయ్య వాళ్ళ నాన్న. సో నాకు సొంత మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కాబట్టి నేను తాతయ్య అని పిలుస్తుంటాను. సో అవన్నీ దే పెట్టేసి ఇంకా పూలు కూడా పొద్దున్నే అలంకరించని కొన్ని పూలు ఉంటే తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా అదే బీ మా మరిది వచ్చి బీడీలు అవి ముట్టించి పెడుతున్నాను అనమాట. ఏది పెట్టినా పెట్టకపోయినా బీడీలు అస్సలు మర్చిపోవద్దు, బీడీలు చాలా ఇష్టం అనమాట. బాగా తా బీడీలు తాగేవాళ్ళు మా తాతయ్య మావయ్య వాళ్ళు కాబట్టి బీడీలు ఇంకా అగరబత్తులు అవి పెట్టేసి ఇంకా దండం పెట్టుకోవడం ఉండిపోయిందండి. సో మేమైతే ఇట్లా సింపుల్గానే చేసుకుంటాము. ఈసారి మా ఫ్యామిలీతో అందరితో కలిసి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నాము. ఎప్పుడు మేము హైదరాబాద్లో అక్కడ ఉంటాం కాబట్టి అక్కడ చేసేసుకుంటాము. బట్ ఇట్లాంటివి ఏమైనా చేసే ఉంటే అందరు కలిసి చేస్తేనే బాగుంటుందండి. సో ఈసారి ఇట్లా ఊరు దగ్గరే చేసుకోవాలి, అందరు కలిసి చేసుకోవాలని ఉండిందేమో, అట్లా కుదిరిందనమాట. ఇంకో లాస్ట్కి అయితే కొబ్బరికాయలు మా పిల్లలు కొడుతున్నారు. అయితే ఒకటండి, చాలామంది మేము కొబ్బరికాయలు కొట్టము అంటారు. బట్ మా దాంట్లో అయితే కొబ్బరికాయలు కొడతాం మేము మా మామయ్య వాళ్ళకి. సరే మీరు మీ సైడ్ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి. సో మా సైడ్ అయితే ఇట్లా ఉంటుంది. సో మీ సైడ్ ఎట్లా ఉంటుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అట్లాగే నా video ఎట్లా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను విలేజ్ వీడియోస్ ఫుల్ బిజీ ఉన్నాము, అసలు టైం ఉండట్లేదు. అయినా నేను కష్టపడి video షూట్ చేసి పెడతా ఉన్నాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ, వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు లైక్ చేస్తే చాలామందికి video అనేది రీచ్ అవుతుంది. సో మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.